ఈ సంసారం పిక్చర్ రామారావు గారికి వన్ ఇస్తే సరే, నెక్స్ట్ మేము పొగరబోతని ఒక పిక్చర్ చేసాం, శోభన్ బాబును వాణిశ్రీ చేస్తున్నప్పుడు శోభన్ బాబు దగ్గర నాకు 1.5 కావాలన్నాడు. అంటే అదేంటండి, మేము రామారావు గారికి 1 ఇచ్చాం సార్, ఆయనే తీసుకుంటున్నారు 1 అని అంటే, లేదు ఆయన ఇప్పుడే ఆయనది అయిపోయింది, నేను హిట్స్ జరిగి. సో ఇవి అంటే ఒక హీరో ఒక మార్పులు అక్కడ కనబడుతూ ఉంటాయి, జనరేషన్ గ్యాప్ లాగా. రామారావు గారును నాగేశ్వరరావు గారు వాళ్ళ ఇది కంట్రోలు, వాళ్ళకున్న ఇది ఉంది చూసారండి, ఆ ప్రొడ్యూసర్కి నష్టపోకూడదు అనేది వాళ్ళు ఇది ఆ ఫిక్స్డ్గా ఉండేది. ఇటు సైడ్ జనరేషన్ మారుతున్నప్పుడు చూస్తున్న దీంట్లో శోభన్ బాబు కొద్దిగా కఠినంగానే ఉంటే నా రెమ్యూనరేషన్ ఇంతే. మళ్ళీ పక్కన చూసుకుంటే కృష్ణ గారు ఇప్పుడు ఆయనకి సబార్డినేట్గా ఉండేవారు, ఆయన సూపర్ హీరో. ఆయన ఎంత అంటే ఎంత భోళా మనిషి అంటే ప్రొడ్యూసర్ ఒక రూపాయి కూడా నష్టపోకూడదు. ఇప్పుడు 1,00,000 రూపాయల్లో నువ్వు అన్నాడు అనుకో, నువ్వు 70 దివు ప్రసాద్ నాకు చాలు అని టైప్ అయింది, నా ఇదేం లేదు అని చెప్పేవాడు. ఎలా అంత ఇదిగా ఉండేవారండి.
మరి 1.5 లక్షలు ఇచ్చారా శోభన్ బాబుకి?
ఇచ్చామండి.
అంటే ఆ ఎన్టీ రామారావు గారి కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడా?
నెక్స్ట్ ఆ పెక్కు తీసుకున్నాడు ఆయన. ఆ పిక్చర్లో ఆయన డేట్స్ తీసుకున్నాం మేము.